Please do subscribe to Prajabheri News Channel.
నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ స్కూల్స్, అదేవిధంగా ప్రభుత్వ హాస్టల్స్లో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని పిడిఎస్యు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే వర్షాకాలం నేపథ్యంలో మొత్తం కూడా చాలా హాస్టల్స్ శిథిల వ్యవస్థలో ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వ స్కూల్స్ కూడా అనేకం కూడా శిథిల వ్యవస్థలో ఉన్నాయి. వర్షాకాలం కూలిపోయే పరిస్థితి ఉంది. అదేవిధంగా విద్యార్థులకు ఈరోజు చదువుకు ఆటంకం కలుగుతుంది. హాస్టల్లో ఉండే విద్యార్థులకు కూడా ఈరోజు ఆటంకం కలిగే ఆ పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పరిశుభ్రాలను కూడా ఈరోజు అక్కడ శుభ్రంగా ఉంచాలని కోరుతున్నాం. ఎందుకంటే వర్షాకాలంలో దోమలు, అదేవిధంగా ఇతర పురుగులు ఈరోజు కుట్టి ఈరోజు విద్యార్థులు అనారోగ్యం గురయ్యే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా విషజ్వరాలు అవన్నీ కూడా తరుణమిస్తున్న కాలంలో మొత్తం కూడా హాస్టల్స్లో ఏఎన్ఎంను ఈరోజు నియమించాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే శిథిల వ్యవస్థకు చేరినటువంటి హాస్టల్స్ కానీ, స్కూల్స్ కానీ, ఆ భవనాలు వెంటనే అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు, జిల్లా విద్యాశాఖ అధికారులు అక్కడ సందర్శించి అక్కడ వాటిని మరమ్మతులు చేయించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ వానాకాలంలో ఈరోజు విద్యార్థులకు నాణ్యమైన భోజనం ఈరోజు పెట్టాల్సిన అవసరం ఉన్నది. వేడివేడిగా ప్రొద్దున కానీ, మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ ఈరోజు వేడివేడిగా పెట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అనేక హాస్టల్స్లో ఈరోజు విద్యార్థులు జూనియర్, సీనియర్ అనే భేదం లేకుండా ఈరోజు ఉండాల్సిన అవసరం ఉన్నది. విద్యార్థులకు మెను ప్రకారం ఈరోజు భోజనం ఈరోజు స్థానిక వార్డెన్లు అందించాలి. అదేవిధంగా అనేక సమస్యలతో ఈరోజు హాస్టల్స్ కానీ, స్కూల్స్ కానీ కొట్టుమిట్టాడుతున్నాయి. వీటిపైన ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించాలని పీడిఎస్ కోరుతున్నాం. లేనిచో ఆందోళన కార్యక్రమాలకు పీడిఎస్ విద్యార్థి సంఘం పిలిపిస్తుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.